రూపాయి పడిపోతే మనకి నష్టం ఏంటి? సూటిగా చెప్పాలంటే మన ఖర్చులు అనేవి బాగా పెరుగుతాయి. అంటే పెట్రోల్ డీజిల్ పెరుగుతాయి. పెట్రోల్ డీజిల్ పెరిగితే తెలుసు కదా, అన్ని వస్తువులు కూడా పెరుగుతాయి అనమాట. ఇవి డాలర్లో కొనాలి. రూపాయి పడిపోతే ఇదే వస్తువులు కొనడానికి ఎక్కువ రూపాయలు అవసరం అవుతాయి అనమాట. ఇంకో విషయం ఏంటంటే విదేశీ ప్రయాణాలు ఖరీదవుతాయి. ఫ్లైట్స్, హోటల్స్, షాపింగ్ అన్ని డాలర్లోనే మనం ఇచ్చుకోవాలన్నమాట. డాలర్తోనే సంబంధం ఉంటుంది. అయితే ఎలక్ట్రానిక్స్ వస్తువులు అనేవి బాగా ఖరీదైపోతాయి. అంటే మొబైల్స్, ల్యాప్టాప్స్, అలాగే టీవీలు, వీటిలో చాలా వరకు మనము దిగుమతులే చేసుకుంటాం కాబట్టి ఇవనేవి ఖరీదైపోతాయి అనమాట బాగా. అలాగే ఇంకా ముఖ్యంగా బంగారం ధర అనేది పెరుగుతుంది. ఆల్రెడీ మన బంగారం ధర అనేది బాగా పెరిగిపోయే ఉంది. ఇప్పుడు 1,30,000 దాకా కూడా ఉన్నట్టుంది. ఇది ఇంకా ఎక్కువ అయిపోయే అవకాశం ఉంటుంది. సామాన్య ప్రజలు బంగారం జోలికి వెళ్ళటమే కష్టం అయిపోతుంది అనమాట. ఎందుకంటే మన సాంప్రదాయం ప్రకారం బంగారం అనేది పెళ్లిళ్ళలో, పేరంటాల్లో ఎంతో కొంత ఎంత పేదవాళ్ళైనా కొనాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ రూపాయి అనేది బలహీనం అయిపోతే బంగారం అనేది ఇంకా ఎక్కువ కొండెక్కి కూర్చుంటుంది అనమాట. అలాగే మన దేశం నుంచి స్టూడెంట్స్ చాలా మంది చదువుల కోసం వెళ్తూ ఉంటారు విదేశాలకి. విదేశాల చదువులు అనేవి బాగా ఖరీదైపోతాయి. ఎందుకంటే మనం అక్కడ డాలర్ల రూపంలోనే మనం ఖర్చు చేయాల్సి ఉంటుంది కాబట్టి ఫీజులు అనేవి బాగా పెరిగిపోతాయి. డాలర్ ఎక్కువ అవుతుంది, రూపాయలు కావాలి కదా, మరి అంత కొనాలంటే మనం ఎక్కువ డబ్బులని వెచ్చించవలసి ఉంటుంది. అలాగే ఇక నుంచి విదేశాల్లో చదవాలన్నా మనకి ఫీజుల భారం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట.